Hi friends, welcome to Venky's Home Garden. చెరుకునైతే మనం ఈజీగా ఇంట్లోనే మనం పెంచవచ్చండి. రైతులే కాదు, మనం కూడా చెరుకుని ఈజీగా పెంచవచ్చు. మనం కుండీలో చెరుకు ముక్కను తెచ్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను కదండి రీపోర్ట్ చేస్తానని, అవే ఆ చెరుకు ముక్కనైతే నేను కట్ చేసుకున్నాను 2 ఇంచెస్ కింద. ప్లాంట్స్ అయితే చాలా బాగా వచ్చాయి కదండి. అలానే చెరుకు ముక్కనైతే ఇలా 2 ఇంచెస్కి మనం కట్ చేసుకోవచ్చు. నోట్స్ ఉంటాయి కదా, ఆ నోట్స్ నుంచి అయితే ప్లాంట్స్ అయితే వస్తాయి ఈ విధంగాను. ఇప్పుడైతే మనం చెరుకు నాటుకుందాం. కొంచెం మట్టిని అయితే గుల్ల చేసుకుందామండి. ల్యాండ్లో వేస్తాను కొంచెం ఇదైతేను. చెరుకు మనకి అవి మనకి నచ్చిన చెరుకు గడ తెచ్చుకొని అయితే మనం నాటుకోవచ్చండి. చాలా ఈజీగా నాటుకోవచ్చు. సీడ్సే ఉండాలని ఏం లేదండి చెరుకుకి. ఆ గుణపుల దగ్గర అయితే మనం మొక్కలు వచ్చేస్తాయి నాటితేనవి. ఇప్పుడైతే మనం మొక్కలు వేసుకుందాము చెరుకుని. ఇలా కొద్దిగా గొల్ల చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. రైతులంతా కష్టపడలేకపోయినా ఏదో కొంచెం వేద్దామనండి. ఇప్పుడైతే పైన టెర్రస్ మీద పసుపు మొక్కలు కూడా ఉన్నాయండి, ఒక 2 మొక్కలు అయితేను అవి కూడా నాటేసుకుందాం. ఇది వరకు గ్రో బ్యాగ్లో అయితే వేసాను కదా, కొంచెం ఎక్స్ట్రా ఉన్న మొక్కలు అయితే వాటిని ల్యాండ్లో వేస్తానండి. మరీ ఎక్కువేం లేవు, ఒక 2 మొక్కలు అయితే ఉన్నాయి, అవి కూడా నాటేద్దాం చెరుకుతో పాటునే. ఇది ఇంకొక మొక్క, ఇది కూడా వేసేద్దామండి. ఇలా మనం గ్రో బ్యాగ్స్లోను అలానే ల్యాండ్లోను కూడా ఈజీగా పెంచవచ్చు. చెరుకుకి కొంచెం పెద్ద కుండి ఇస్తే చాలా బాగా పెరుగుతాయండి. ఇప్పుడైతే వేద్దాం. ఇంకా ఇంకొక కొమ్మ ఉందండి, పసుపు కొమ్మ, అది కూడా వేసేసి. ఏర్లు చూసారండి, పాట్లో పెట్టిన కారణంగా వేర్లు అయితే చాలా బాగా వచ్చేసాయి చెరుకుకి. ఇప్పుడు ఇలా ఈజీగా మనం ప్లాంటేషన్ చేసేద్దాం. ఇంకా 1 by 1 మొక్కలను అయితే నాటేద్దామండి. ఇలా చాలా బాగా వచ్చాయండి చిన్న చిన్న మొక్కలు చెరకు 2 ఇంచెస్కి హెల్తీగా కూడా ఉన్నాయి మొక్కలను అయితే.
నాటేసేసి ఇవి మనం జూన్ జూలైలో పెట్టుకుంటే అండి మనకి సంక్రాంతి ఫిబ్రవరి నెలలో అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ప్లాంటేషన్ అయితే చేసేసానండి. మరీ ఎక్కువ కాదండి, కొంచెంలో కొంచెం మనం పెంచుకోవాలని కోరికతో అయితే ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చండి చెరుకుని. నేనైతే ఈ విధంగా వేసేసానండి. చూసారు కదా, ఇదండి మన చెరుకు ప్లాంటేషన్ అయితే చాలా చక్కగా అయితే చేసేసాను.